హిందువులని చెప్పుకుని తిరిగే వాళ్ళు హింసకులు అని చెప్పాడు.
అవును.
హిందువులని చెప్పుకొని తిరిగే వాళ్ళు హిందువులు హింసకులు. ఇప్పుడు మీరు హిందూ అని చెప్పుకోరా మీరు?
నేను చెప్పుకుంటా.
మరి నేను చెప్పుకుంటాను. మన హింసకులము అని చెప్తున్నాడు ఆయన.
ఎస్.
లే లే ఆయన బీజేపీ వాళ్ళు అన్నాడు అని ఈ శంకరాచార్యులు అంటారు.
అంటున్నాడు. అవును.
శంకరాచార్యులు గారిని నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఆయనకు వినిపిస్తుందో లేదో తెలియదు కానీ నేను మిమ్మల్ని అయితే
स्वागत करिए गोविंद का।
అది కాదయ్యా, నువ్వు ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తావు అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు అందరం కలిసి మేము ఒకటి నిర్ణయానికి వచ్చాం అంటాడు.
దానికి ఫస్ట్
అంతేకాని అసలు ఎక్కడి నుంచి ఇస్తావో చెప్పలేకపోతున్నాడు.
చెప్ప, ఎందుకంటే అతనికి తెలిస్తే కదూ.
ఇది బాగా చెప్పారు సార్. ఈ ప్రజలకు తెలియదు ఆ విషయము. మీరు ఎప్పుడు ఎవరన్నా అట్లా ఇస్తామన్నప్పుడు అమెరికాలో డిబేట్ జరిగినట్టుగా ఇటు రాహుల్ గాంధీని ఇటు మోడీని నుంచో పెట్టి మొత్తం స్టాటిస్టిక్స్ అంత పైసలు మనకి దేశానికి ఎంత ఆదాయం
అవును.
అణు అణువున నుంచోపెట్టి అడ్వర్టైజ్మెంట్స్లో చెప్పించాలి. आपको कितने बच्चे हैं? 10 बच्चे हैं। आपको कितने हैं? 2 है। चलो ठीक है, आपके दोनों बेटे क्या कर रहे हैं? एक इंजीनियर, एक डॉक्टर कर रहे। ये 10 बच्चे क्या कर रहे हैं? पंचर डाल रहे हैं।
ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, శాస్త్రి సనాతన సేనకు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్స్ని పోస్ట్ చేయండి ప్లీజ్. ఇవాళ మనకి ఇంకొక టాపిక్ మీద మాట్లాడటానికి డాక్టర్ వెంకటాచ చాగంటి గారు వచ్చారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, మీకు జ్యోతిర్మఠ అవిముక్తేశ్వరానంద శంకరాచార్యులు గారు గురించి విన్నారా మీరు?
అంటే ఆయన ఈ మధ్య న్యూస్లో కనిపిస్తున్నాడు.
ఆ న్యూస్లోకి వచ్చారు. ఆయన ఈ మధ్య ఇప్పుడు మొన్న రాహుల్ గాంధీ హిందువుల మీద అన్నదానికి ఆయన హిందువులందరినీ అనలేదు, బీజేపీ వాళ్ళని అన్నాడు అన్నట్టు చెప్తున్నాడు అనమాట. ఈయన ఆయన వెనకేసుకొచ్చాడు. వెనకేసుకొస్తే మీరు ఆయన పూర్తి వీడియో చూడట్లేదు, మీకు చాలామంది ఒక బిట్ అండ్ పీసెస్ లాగా పెట్టి పంపించారు, సో మీరు అది చూసి మీ హిందువులు అంటున్నారు అని అనుకుంటున్నారు అన్నట్టు అని చెప్తున్నాడు అనమాట.
ఓకే.
నాకు అర్థం కాదు. నేను ఆయన అన్న తర్వాత నేను చూశాను సార్ ఆ వీడియోని, మళ్ళీ ఒకటి రెండు సార్లు చూసాను దాన్ని. నాకెక్కడా కూడాను ఆయన ఫస్ట్ ఇది హిందువులు కాదు అన్నట్టు అని నాకైతే ఏం కనపడలేదు.
Yeah! Okay.
హ్మ్. మరి ఈ ఈ శంకరాచార్య గారు ఎందుకన్నారు అట్లాగా అనేది కూడా అర్థం కావట్లేదు నాకు.
ఓకే.
రాహుల్ గాంధీ మనసులో ఏముందో అసలు అర్థం కావట్లేదు.
Very good.
ఆయన హిందువుల్ని ఏం చేద్దాం అనుకుంటున్నాడు? లేకపోతే హిందువుల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు అనేది నాకు పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్‌లా తయారైంది.
Okay. Okay. So ఇప్పుడు
So ప్రస్తుతానికి ఇక్కడితో నేను ఆపుతాను. మీరు మొదలుపెట్టండి. తర్వాత మధ్యలో మళ్ళీ జాయిన్ అవుతాను.
సరే. నేనిప్పుడు మీరు చెప్పిన దానికి మీకు మళ్ళీ ఒకసారి దాన్ని సారాంశం ఏంటంటే, జ్యోతిర్మఠ్ శంకరాచార్య అభిముక్తేశ్వరానంద గారు రాహుల్ గాంధీ తప్పు చెప్పలేదు, అంతేనా?
అంతే సార్.
రాహుల్ గాంధీ అన్నది బీజేపీ వాళ్ళని,
హిందువుల్ని కాదు.
హిందువుల్ని కాదు. ఇది కదా ఆయన చెప్పేది. మీకు మొట్టమొదటి తెలవాల్సింది ఏంటంటే శంకర మఠాలు నాలుగే ఉన్నాయండి.
ఆ!
ఒకటి ఉత్తరాన, ఒకటేమో తూర్పు, పడమర, దక్షిణం, ఇట్లా నాలుగు.
హ్మ్.
వీటిల్లో ఈయన వస్తాడా?
రాడు.
ముఖ్యంగా రానప్పుడు మనము ఆయన శంకరాచార్యులు అని చెప్పి పిలవటం అన్నది నెంబర్ వన్ తప్పు.
రాడు. అవును.
ఒకవేళ ఆయన వచ్చాడు అనుకోండి, ఇంకా పెద్ద తప్పు.
అవును.
రాకపోవడము ఉత్తమము. ఎందుకంటే వచ్చాడు అనుకోండి, జగద్గురు శంకరాచార్యులు అని పేరు ఉంటుంది వాళ్ళకి, జగత్కి గురువు.
అవును.
సరే, ఇప్పుడు రాహుల్ గాంధీ అన్నాడా లేదో చూద్దాం. రాహుల్ గాంధీ అన్న మాటలు ఏంటంటే, హిందువులని చెప్పుకుని తిరిగే వాళ్ళు హింసకులు అని చెప్పాడు.
అవును.
హిందువులని చెప్పుకొని తిరిగే వాళ్ళు హిందువులు హింసకులు. ఇప్పుడు మీరు హిందూ అని చెప్పుకోరా మీరు?
నేను చెప్పుకుంటా.
మరి నేను చెప్పుకుంటాను. మన హింసకులము అని చెప్తున్నాడు ఆయన.
యెస్.
లే లే, ఆయన బీజేపీ వాళ్ళని అన్నాడు అని ఈ శంకరాచార్యులు అంటారు.
అంటున్నాడు. అవును.
శంకరాచార్యులు గారిని నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఆయనకు వినిపిస్తుందో లేదో తెలియదు, కానీ నేను మిమ్మల్ని అయితే ఆయన చెప్పిందని మీ ద్వారా అడగడానికి ప్రయత్నం చేస్తాను.
Yes sir.
అంటే బీజేపీ వాళ్ళని అంటే పర్వాలేదా? వాళ్ళు హిందువులు కాదా?
అవును.
బీజేపీ వాళ్ళు హింసకులా మీకు?
<chuckles> బా చెప్పారు.
కాదా మరి? బీజేపీలు కూడా హిందువులే కదా వాళ్ళు.
అవును.
మరి హిందువులైతే మరి వాళ్ళు హింసకులా? మీరు ఒప్పుకుంటారా?
నేను ఒప్పుకోను.
ఎవ్వరూ ఒప్పుకోకూడదు. ఎవరినైతే ఏమని హిందువుల పేరు మీద వాళ్ళు తిడుతున్నావు.
అవును.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు, ఇది అయింది. ఇప్పుడు అబ్బాయి చీట్ చేశాడు అనుకోండి, అమ్మాయి ఏమంటుంది, మీ మగవాళ్ళంతా ఇట్లానే ఉంటారు అని చెప్తే ఏమైనా అర్థం ఉంటుందా?
నువ్వు అన్నావు అంటే నీకు ప్రతి మగవాడు ఇంక్లూడింగ్ నీ ఫాదర్ కూడా అట్లనే నీకు అనిపిస్తుంది.
అవును.
Is this right?
No.
No. So therefore this to be very carefully told, very carefully analyzed.
అవును.
మీ ఆడవాళ్ళంతా ఇంతే అంటే అర్థం ఏంటి? Including your mother, sister, everybody same. That's wrong కదా.
చాలా చాలా తప్పు.
అలానే హిందువులని చెప్పుకుని తిరిగే వాళ్ళందరూ హింసకులు అన్నాడు ఒక మాట, అది స్టేట్మెంట్ అది.
అవును.
హిందువులని చెప్పుకుని తిరిగే బీజేపీ వాళ్ళందరూ హింసకులు అంటే కనీసం అక్కడితో ఆగేది.
అవును.
నువ్వు ఆ మాట నీకు ధైర్యం లేదా? నీకు దమ్ము లేదా ఆ మాట అనడానికి బీజేపీ వాళ్ళని డైరెక్ట్గా? హిందువులు అనేసేసి ఇది బీజేపీ వాళ్ళు బయటేమో బీజేపీ వాళ్ళకి నెట్టేసి ఇక్కడ లోపలేమో హిందువులు అని చెప్పేసేసి నువ్వు బయటకు వచ్చి హిందువులు అంటే కొడతారు.
<laughs> అవును.
కాబట్టి నువ్వు పార్లమెంట్లో హిందువులు అని చెప్పి బీజేపీ వాళ్ళని అన్నానని చెప్పి బయటకు వచ్చి చెప్తున్నావు.
అవును.
అంటే లోపల ఒక మాట బయట ఒక మాట మాట్లాడుతున్నావు.
ఆయన ఎప్పుడూ అంతే కదా సార్.
అదే నేనేమంటున్నానంటే మీరు గమనించారా, ఒక సినిమాలో వాడు అదేం సినిమా అని ఉంది, వాడి పేరు రామ్ పోతినేని సినిమా. అందులో ఒకడు ఒక అమ్మాయి కోసం వాళ్ళ అమ్మాయిని ఎత్తుకొచ్చిన మేనమామల దగ్గరికి వెళ్తాడు. ఆ మేనమామలు ఇద్దరు పెద్ద మోతుబర్లు, ఇద్దరు కొట్టుకొని ఉంటారు. వాళ్ళిద్దరు ఆస్తి కోసం దేనికోసం కొట్టుకుంటారు అన్నమాట, సగం విడిపోదాం. అయితే అక్కడ బ్రహ్మానందం ట్యాక్స్ కరెక్ట్ ట్యాక్స్ ఏమంటారు చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేస్తుంది.
Ready cinema.
Ready సినిమానా బహుశా అదే ఉంటుంది. అయితే దానిలో ఇది అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాడు పెద్ద చిన్న మామ ఆయన మనవడు ఒకడు ఉంటాడు.
అవును.
వాడి పేరు తాతగారి పేరు ఒకటే ఉంటుంది.
అవును. అవును.
సో అది ఆ కోడల పిల్ల ఏం చేస్తుంది అంటే, చిట్టినాయుడు దరిద్రుడా, నీకు ఆకలి ఎక్కువ, సిగ్గులు ఎదురా, నువ్వు ఇట్లా తింటున్నావు అంటే, ఏంట్రా నీ పెళ్ళాన్ని నన్ను తిడుతోందంటే, మిమ్మల్ని కాదు మామగారు, అయ్యో అబ్బోయ్ అమ్మో అమ్మో అని చెప్పి నమస్కారం చేసుకో, నా కొడుకుని అంటున్నాను, ఆ చిట్టినాయుడు సచ్చినోడు ఏంది, అలా ఒకటి పేరు మీద ఇంకోటి తిట్టుకుంటుంటుంది అనమాట.
అవును.
ఇదే వరస రాహుల్ గాంధీ ఉంది.
అవును. అవును.
సో రాహుల్ గాంధీ ఒక నక్క చిత్తుల మారి కింద తయారయ్యాడు.
అతను ఎప్పుడూ స్టార్టింగ్‌లో సరిగ్గా మాట్లాడట్లేదు అనేటప్పటికి ఈ కాంగ్రెస్‌కి ఇంకా ఆయనే హెడ్ అనేటప్పటికి ఇంకా ఆయనకి అన్ని క్వెషన్స్ స్లోగా స్లోగా ఫీడ్ చేయటం. ఈ ఈ ఎలక్షన్స్‌లో ఆయనకి 43 కాస్త 96 అయ్యే 99 అయిన సీట్స్ వచ్చేటప్పటికి కోతికి కొబ్బరికాయ ఇచ్చినట్టు అయింది సార్.
అది ఎందుకు వచ్చిందో మనం మాట్లాడదాం. ఇప్పుడు విశేషం ఏంటంటే సత్యం నిజం నిలకడ మీద తేలుతుందని ఒకటి ఉంది సామెత.
సో ఇలా ఏమవుతుందంటే నేను కటాకట్ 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 మీకు నెలకు 8,000 పడిపోతే మీ అకౌంట్లో అంటే పాపం
8,500, 8,500.
8,500. పాపం పేద స్త్రీలు ఎవరైతే ఇంట్లో మొగుళ్ళు సరిగా తెచ్చి పెట్టరో వాళ్ళ నుంచి విముక్తి అవుతుంది. కనీసం నేను నా పిల్లలు ఇంత భోజనం చేయగలుగుతాము, నేను చక్కగా ఒక చీర కట్టుకోవచ్చు, ఒక పిల్లలకు బట్టలు పంపించవచ్చు, స్కూల్కి పంపించవచ్చు, ఏదో ఒక ఆలోచనతో ఉండి గబగబా కాంగ్రెస్కు ఓటేశారు. ఆ పేద స్త్రీలంతాను, ఆ ముస్లిం మహిళలందరూ కలిసి కాంగ్రెస్ ఓటేశారు. దాంతో ఉత్తరప్రదేశ్లో వాళ్ళకి రావాల్సిన సీట్లు రాక బీజేపీ వాళ్ళు కొద్దిగా చతికిల పడ్డారు.
అవును.
అదేంటి చావు తప్పి కన్ను లొట్టబోయింది అంటారు కదా, ఆ విధంగా ఏర్పడింది వాళ్ళు.
ఎగ్జాక్ట్‌లీ.
సో అది దాంతో ఇప్పుడు ఇతనికి అర్థమైపోయింది, ఈ మూర్ఖులు, ఈ భారతదేశంలో వీళ్ళందరూ మూర్ఖులు, అమాయకులు కాదు, మూర్ఖులు అని అర్థమైంది.
అవును.
అమాయకులు అయితే ఎప్పుడో ఒకప్పుడు తెలివితేటలు తెచ్చుకుంటారు, వీళ్ళు తెలివితేటలు తెచ్చుకోవట్లేదు.
అవును.
మాకు కటాకట్ కటాక్ ఇస్తామంటే ఇప్పుడు రాహుల్ గాంధీ మోడీ వాళ్ళిద్దరు కొట్టుకుంటే వాళ్ళిద్దరు పదవుల్లో ఉంటారు, ఎప్పటికీ మాకేం రాదు, వాడొచ్చినా రాదు వీడొచ్చినా రాదు, కనీసం వీడేదో 8,500 ఇస్తా అంటున్నాడు అదన్న వస్తుందని చెప్పి ఓటేశారు.
కానీ మోడీ వచ్చిన తర్వాతే కదా సార్ వాళ్ళ జీతాలు కొంచెం బాగుపడ్డాయి. అండ్ ఇంటర్నేషనల్‌గా.
ఆ విషయం బాగుపడిందనే విషయం ఎవడు గుర్తుపెట్టుకోడు. అంతా వీళ్ళంతా కృతజ్ఞులు అనమాట. ఏంటంటే వాళ్ళు గుర్తుపెట్టుకోరు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, there is Chinese proverb. మన భారతదేశ ప్రోవర్బ్ కానీ చైనీస్ ప్రోవర్బ్ చాలా పవర్ఫుల్. అది అదేంటో చెప్తా చూడండి. What good I did to you that today you're accusing me. నేను నీకేం మంచి చేశాను నన్ను తిడుతున్నావు అంటాడు.
<laughs>
ఎగ్జాక్ట్లీ శాస్త్రి గారు.
ఆ!
మీరు ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, కొడుకుకి ఏం కావాలరా నీకు? డాడీ సైకిల్ కావాలి, కొనుక్కో. డాడీ మోటార్ సైకిల్ పోసుకో. డాడీ బీర్ దాకా వస్తాం తాగిరా అని ఇస్తున్నాడు. అన్నీ ఇచ్చాడు వాడు. అట్లా చెడగొట్టాడు ఒక పిల్లవాడిని పూణేలో, తెలుసు కదా, వాడు యాక్సిడెంట్ చేసి చంపేశాడు.
యాక్సిడెంట్ చంపేశాడు.
సో అలా చేసి ఒకరోజు సడన్ గా తండ్రి అమ్మో వీడు చెడిపోతున్నాడని చెప్పి సటక్కమని ఆపేసిండు అనుకోండి ఇవ్వటం. వాడు ఏం చేస్తాడు? తల్లి దగ్గరికి వెళ్తాడు. తల్లి అదను చూసుకొని సరే 500 తీసుకో నువ్వు ఎంజాయ్ చేయి, మీ నాన్న ఇంతేరా అంటే, daddy you are a dirty fellow తిట్టేసి వెళ్ళిపోయాడు. మీకు అర్థమైందా? ఎందుకంటే వాడికి కావాల్సింది రాలేదు. తండ్రి అప్పటిదాకా ఇస్తున్నది ఆపాడు కదా. అరే ఇప్పటిదాకా నా తండ్రి ఎప్పుడూ నేను అన్నది కాదనలేదు అనే రియలైజేషన్ వాడికి ఉంటుందా? వాడికి ఉండదు శాస్త్రి.
హ్మ్. హ్మ్.
ఈ దేశ ప్రజలు కూడా అంతే. నువ్వు ఎంత మంచి చెయ్యి, మంచిని జ్ఞాపకం పెట్టుకునే ప్రశ్న లేదు.
హ్మ్.
మీరు ఏమన్నా చేయండి సార్, ఇప్పుడు రాహుల్ గాంధీ 8,500 ఇస్తా అన్నాడు. వాడు ఫస్ట్ థింగ్ రాగానే, పవర్లో రాగానే ఏం చేసేటోడు? ఇగో ఈ పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ వస్తున్నాయని చెప్తాడు ఫస్ట్. అంటే అక్కడితోనే 80% మంది ఆడవాళ్ళని తీసి పక్కన పడేస్తాడు.
హ్మ్. 80%?
తీసి పక్కన పడేస్తాడు, వాళ్ళకి ఇవ్వడు.
హ్మ్.
20%కి ఇస్తాడు. అది కూడా కొన్ని కండిషన్స్ పెడతాడు. పెట్టి దాన్ని మళ్ళీ 10%కి తగ్గిస్తాడు.
హ్మ్.
అది ఒకసారి డిబేట్ జరిగింది అది టీవీలో. వెళ్తే అతను అడిగాడు, ఛానల్ అతను, మీరు ఎలా ఇస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారంటే మేము ఇస్తామని చెప్పి చెప్పకుండా ఉల్టా ఏదో చెప్పడం మొదలుపెట్టాడు.
అవునవును. నేను అవును.
రాహుల్ గాంధీని కూడా డైరెక్ట్ గా అడిగారు, నువ్వు ఎక్కడి నుంచి ఇస్తావు అనుకోలే అంటే ఆయన ఏమన్నాడంటే, ఇది మా పాలసీ కాదు, ఇది ప్రజల పాలసీ అన్నాడు.
కాదు.
అది కాదయ్యా, నువ్వు ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తావు అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు అందరం కలిసి మేము ఒక నిర్ణయానికి వచ్చాం అంటాడు.
ప్రజల భాష. దానికొస్తే
అంతేకాని అసలు ఎక్కడి నుంచి ఇస్తావో చెప్పలేకపోతున్నాడు.
చెప్ప ఎందుకంటే అతనికి తెలిస్తే కదూ!
ఇది బాగా చెప్పారు సార్. ఈ ప్రజలకు తెలియదు ఆ విషయము. మీరు ఎప్పుడు ఎవరన్నా అట్లా ఇస్తామన్నప్పుడు అమెరికాలో డిబేట్ జరిగినట్టుగా ఇటు రాహుల్ గాంధీని ఇటు మోడీని నుంచోపెట్టి మొత్తం స్టాటిస్టిక్స్ అంత, పైసలు మనకి దేశానికి ఎంత ఆదాయం ఉంది, ఆ ఆదాయంలో దేనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పి అప్పుడు చెప్పాలి.
మీకు ఇవాళ పొద్దునే సార్, ఇవాళ పొద్దునే నేను ఒక వీడియో చూసాను సార్.
ఉమ్,
ఒక ముస్లిం యువతని ఒక ప్రెస్ రిపోర్టర్ అడిగిందనమాట.
ఉమ్, ఉమ్,
నీ నువ్వు ఇండియన్ సిటిజన్‌వేనా అని నువ్వు భారతీయ సిటిజన్‌వేనా అంటే నేను I am an Indian citizen అందనమాట.
ఉమ్,
అయితే నువ్వెవరికి ఓటేస్తావు అంటే నేను రాహుల్ గాంధీకి ఓటేస్తాను అనింది.
ఉమ్,
అయితే ఆమె ఉండి అడిగిందనమాట. ఎందుకేస్తావు ఓటు అంటే రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితేనే ఈ దేశానికి మంచిది.
ఉమ్,
లేకపోతే ఇంక ఈ దేశానికి ఏం కాదు అంటే ఆమె అడిగిందనమాట. ఎందుకు మంచిది అంటే మాకు డబ్బులు ఇస్తాడు అని అందనమాట.
ఉమ్, ఉమ్,
వినండి వినండి, అవ్వలేదు ఇప్పటికి. ఇంకో 2 సెంటెన్సెస్. అయితే ఆమె ఉండి అడిగింది. నీకు రాహుల్ గాంధీ డబ్బులు ఇస్తానంటున్నావు కదా!
ఉమ్,
మరి మోడీ ఏంటంటే, ఏ మోడీ వేస్టు అనంటే నీకు పెళ్ళయిందా అనేది. అయితే ఆమె ఉండి ఆ!
ఉమ్,
అయింది అది. ఎంతమంది పిల్లలు అని అందనమాట. ఆ! అన్నిటికి 8 మంది పిల్లలు అందనమాట. ఆ 8 మంది పిల్లలా మరి వీళ్ళకి అందరికీ ఎట్లా పోషిస్తావు అంటే దేవుడున్నాడు కదా ఇస్తాడు అనింది.
ఉమ్.
అదేంటి మరి వాళ్ళకి వాళ్ళేమన్నా సఫర్ అయితే ఎవరు బాధ్యత అంటే మోడీ బాధ్యత. ఎందుకంటే ఆయన కదా మన ప్రైమ్ మినిస్టర్ అంటదనమాట. అట్లా వీళ్ళు వాళ్ళని మైండ్‌లో పెట్టేశారు సార్. వచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే
అదే నీకు అర్థం కావట్లేదు. పిల్లలు ఇవ్వడం భగవంతుడి వంతు, చూసుకోవాల్సిన ప్రైమ్ మినిస్టర్ వంతా?
ప్రైమ్ మినిస్టర్ వంతుట.
ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
ఇది కటాకట అన్నారు కదా!
ఎక్కడ ఇప్పుడు కాదండి, 8 మంది పిల్లల్ని గాను, 10 గాను, 100 మంది పిల్లల్ని గాను, మాకేం ప్రాబ్లం లేదు. కానీ నీకు వాళ్ళని ఎలా పోషిస్తావో చెప్పు. మేము ఎందుకు పోషిస్తాం, ప్రైమ్ మినిస్టర్ ఉన్నది ఎందుకు, మేము ఎన్నుకున్నది దేనికి అని అంటున్నాం అనుకో. ప్రైమ్ మినిస్టర్ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడు? మీకు పోషించడానికి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడు అని అనుకోండి. వాళ్ళు ఏమంటారు, ప్రింట్ చేసుకొని ఇవ్వండి అంటాడు. సరే, ప్రింట్ చేసుకొని ఇద్దాం కాసేపు. మరి వాళ్ళందరికీ ధనధాన్యం, ఇప్పుడు ధాన్యం కావాలి కదా, ఆ ధాన్యం ఎట్లా ఇస్తావు నువ్వు? వాళ్ళకి తినడానికి తిండి కావాలి కదా, తిండి ఎవడో ఒకడు పండించంది ఇవ్వరు కదా అంటే, ఎవడో ఒకడు పండిస్తున్నాడు కదా రైతులు అంటే, మీ పిల్లలు పండించరా?
మా పిల్లలు
ఆ మాట చెప్పాలి. అదే మా పిల్లలు పండిస్తారంటే మనం అది చెప్పు, 8 మంది పిల్లలు రైతుల కింద మారుతారు, బ్రహ్మాండమైన ధాన్యం పండిస్తారు, ప్రజలకు కావాల్సినంతా ఇస్తారు అంటే, మరి పొలం ఎక్కడిది అంత పొలము అని అడగాలి. మోడీ ముడ్డి మీద పెట్టి పండిస్తారా మీరేమన్నా?
<laughs>
అడుగుతున్నా శాస్త్రి గారు, ఎక్కడి నుంచి ఆయన వీపు ఏమైనా పొలంలాగా పనికొస్తుందా?
అవును. అవును.
ఎలా చేస్తారు? ఆమె భర్తను అడగద్దా ఈ ప్రశ్న? ఏమయ్యా ఎంతమంది పిల్లలు అంటున్నావు, వాళ్ళు నేను అడుక్కోమంటావా అంటే ఏంటంటే, నువ్వు నిన్ను నువ్వు పురుగు కింద చూసుకుంటున్నావు.
అవును.
నువ్వు ఎట్లన్నా బొద్దింకలాగా బతికేస్తాం మేమంతే. చీకటి పడితే చాలు బొద్దింకలన్నీ కలుగుల్లోంచి బయటకు వచ్చేసేసి స్వైర విహారం చేస్తుంటాయి
అవును.
దీనికోసం. అలా మీరు బయటకు వచ్చి పగలు తిరగరు, రాత్రి పూటే మీరు తిరుగుతారా? అలాంటి వాటిని పురుగుల కింద సమానం అన్నప్పుడు ఏరి పారేయటమే.
దొంగ
నువ్వే ఒప్పుకున్నప్పుడు ఏరి అవతల పడే.
అవును. అవును.
అంతేకాని వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు శాస్త్రి గారు, తప్పది. వాళ్ళకి ఆ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మీరు ఎడ్యుకేషన్ చెప్పాలి, ఇలా చేయకూడదని చెప్పాలి. అదే విషయం అడగాలి. ఓకే, ఇరాన్ షా ఉండేవాడు కదా ఇదివరకు,
హ్మ్.
ఆయనకి ఎంతమంది పిల్లలు అని అడగాలి.
హ్మ్.
అడగండి వాళ్ళని, ఇరాన్ షాకి ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు అని అడగండి, ఎంతమంది భార్యలు ఉండేవాళ్ళని అడగండి. భార్యలు ఎక్కువ, పిల్లలు తక్కువ ఉండేవాళ్ళు వాళ్ళకి.
అవును. అవును.
మరి నీకెందుకమ్మా ఇంతమంది పిల్లలు? ఆయనే అంత గొప్ప ఆయన, అంత చక్రవర్తి అయి ఉండి ఆయనకే పిల్లలు లేరు.
వీళ్ళకి అంతా మెదడులో పెట్టేశారు సార్. మీరు పిల్లల్ని బాగా కని దేశాన్ని మొత్తం మనమే తీసుకోవాలి. దేశం అంతా
మరి మీరు మెదడులో పెట్టరా వాళ్ళకి? వాళ్ళందరూ పెట్టారన్నారు, మీరు కూడా మెదడులో పెట్టచ్చుగా.
అదే కదా!
వాళ్ళ మెదడులో వాళ్ళు చెప్పింది దూరినప్పుడు మీరు చెప్పింది ఎంతో కొంత దూరాలు కదా.
దూరాలు. అవును.
మరి మీరు కూడా పెట్టాలి శాస్త్రి గారు. మీరు Sastry Sanathana Sena,
<chuckles>
ఓ సేన వెనకాల ఉంది మాకు వస్తున్నారు చేస్తారు అంటే చెప్పాలి. వాళ్ళందరూ కూడా విజృంభించి చెప్పాలి.
అవును.
చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది శాస్త్రి గారు? మీరు చెప్పండి, ఫస్ట్ ఇలా చెప్పించింది ఎవరో చెప్పండి కాస్త.
నెహ్రూ, జిన్నా.
నేను అనేది ప్రజలకి ఒక విషయం చెప్పాలి అన్నప్పుడు ఎలా చెప్పించారో, ఎవరు చెప్పారో తెలుసా మీకు? ఇవన్నీ కూడా అందుకే మన శాస్త్రాలు చదివితే అన్ని బోధపడతాయి శాస్త్రి గారు.
హ్మ్.
వాల్మీకి రఘువంశ చరిత్రని, ఆ రాముడి చరిత్రని ఆయన పిల్లల చేతనే ఊరూరు ఊరువాడ చెప్పించాడు.
లవకుశ జాత. అవును.
మరి ఆయనంతా చెప్పిస్తే కదా అందరికీ తెలిసింది.
అవును.
మరి అది గొప్పతనం అంటే. ఆయన రామాయణం రచించాడు, అందరి గురుకులాలకి పంపించాడు. శ్లోకాలు మెమరైజ్ చేయించండి, వాటిలో నీతి ఉంది, ధర్మం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి మీకు?
అవును.
ఇలానే ఇక్కడ కూడా మీరు అణు అణువునా చెప్పించాలి.
అవును.
అణు అణువునా నుంచోపెట్టి అడ్వర్టైజ్మెంట్స్లో చెప్పించాలి. आपको कितने बच्चे हैं? 10 बच्चे हैं। आपको कितने हैं? 2 है। चलो ठीक है, आपके दोनों बेटे क्या कर रहे हैं? एक इंजीनियर, एक डॉक्टर कर रहे हैं। ये 10 बच्चे क्या कर रहे हैं? पंचर डाल रहे हैं। సింపుల్.
<chuckles>
మరి ఒకే జీతం వచ్చిన వీళ్ళు ఎంత చక్కగా ఉండగలుగుతున్నారు? మరి అదే జీతం తీసుకుంటే మీరు 10 మంది పిల్లలు కానీ ఏం చేస్తున్నారు అని ఒక పడేసి ఊరుకోవాలండి.
హ్మ్.
దేశానికి ఏది లాభమో చెప్తూ అడ్వర్టైజ్మెంట్ చేయిస్తూ ఉండాలి. డబ్బులున్న వాళ్ళు ఇప్పుడు హిందువులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు పాపం ఎంతో కష్టపడి ఎన్నో చేస్తున్నారు. అలానే హిందువుల్లో ధనం ఉన్న వాళ్ళు ముందుకొచ్చి మాకు ఐడియాలు కావాలండి, మీరు చెప్పండి అని మిమ్మల్ని నన్ను మన ఇద్దరినో అడిగితే మనం చెప్తాం.
అవును.
చెప్పి ఐడియాలు తీసుకొని మీరు ప్రచారం చేయండి ధూమ్ ధామ్. ఇప్పుడు ఈ సబ్బు సంతూర్ అని వాడి ఓ మమ్మీ అని అడగగానే ఓ మీరు తల్లా తెలీదు అంటే సంతూర్ సబ్బు వాడితే ఎంత పెద్ద వయసున్న స్త్రీ అయినా తక్కువ వయసున్న స్త్రీ కనిపిస్తుందని చెప్పి నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నప్పుడు లేనిది ఎందుకు నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు?
అవును.
అది డబ్బులు ఇస్తున్నాడు చేస్తున్నాడు. అట్లనే మీరు డబ్బులు ఇవ్వండి టీవీ ఛానల్స్ అని అడ్వర్టైజ్మెంట్ చేస్తాయి.
అవును. అవును.
మీరు చేయాలి. చేసి ధూమ్ ధామ్ చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళకి జనాలలో మార్పు రావడం మొదలు పెడుతుంది. థాట్ ప్రాసెస్ పెరుగుతుంది.
అవును. అవును.
పెంచాలి. ఉర్దూ ఛానల్స్ అన్నిట్లోనూ ధన అద్దన్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉండాలి.
Yes. Yes. Sure sir.
Sastry గారు. సో అప్పుడు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఏం మాట్లాడతారు శాస్త్రి గారు?
అవును.
మీరు చెప్పండి.
వాళ్ళకి ఇప్పుడేంటంటే ఓట్లు కావాలి. వీళ్ళు ఓట్లు వాళ్ళకి ఇస్తున్నారు కదా! అని చెప్పి వాడు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు.
అది శాస్త్రి గారు ఎంత దారుణం చెప్పండి శాస్త్రి గారు.
చాలా.
ఈ హిందువులకు కూడా ఎంత బుద్ధి లేదంటే రాహుల్ గాంధీ అంత మాట అక్కడ అన్నప్పుడు తాట తీయద్దు బయటకు వచ్చినప్పుడు.
గుజరాత్‌లో కొంచెం అయింది సార్. గొడవయింది. గుజరాత్‌లో.
గుజరాత్ ఏ మిగతా భారతదేశం గొడ్డుపోయిందా?
ఆ! <chuckles>
నేనేమంటున్నాను, ఒక శనివారము ఆదివారము హిందువులందరూ గుడికి వెళ్ళండి, నల్ల బ్యాడ్జీలు పెట్టుకెళ్ళండి, నల్ల డ్రెస్ వేసుకెళ్ళండి, చెప్పండి ఇది రాహుల్ గాంధీ మూలంగా మేము ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నాము, అని చెప్పండి. చెప్పి మీ హిందువులము, నువ్వు మమ్మల్ని ఇలా అన్నావు, నువ్వు ఎలా అన్నావు, నువ్వు ఇట్లా, నువ్వు క్షమాపణ చెప్పేదాకా నీ యొక్క పటానికి చెప్పులతో కొడుతూనే ఉంటావు అని చెప్పి కొడుతూ ఉండాలి.
హ్మ్.
అది చెయ్యాలి శాస్త్రి గారు.
అవును.
దానికి ఒక లీడర్ ఎక్కడికక్కడ గల్లీ గల్లీకి లీడర్లు తయారవ్వాలి, వాళ్ళు చేయించాలి ఈ పనులు.
యాహ్! నేను ఆల్రెడీ కొంచెం ఇండియాలో మాట్లాడుతున్నాను సార్.
మాట్లాడండి, ఎందుకంటే ఇది ఎసెన్షియల్ శాస్త్రి గారు.
యాహ్!
మీరు ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అమెరికాలో ఏదైనా ఇండియన్స్కి ఏదైనా జరిగినప్పుడు వెంటనే మనము ఇక్కడికి వెళ్ళి కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి తర్వాత వీళ్ళ దగ్గరికి వెళ్ళి సెనెట్ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి మనం అర్జీ పెట్టుకొని అది పెద్ద హర్తాళ్ లాంటివి చేస్తే న్యూసుల్లోనూ వాటిలోనూ రావడం చూడలేదా మీరు?
యాహ్! చేస్తున్నాం.
మరి ఇక్కడ ఇండియాలో ఏమైందండి?
అవునవునవును. అవును.
మీరు చెప్పండి సార్. ఇప్పుడు బోనాల జాతర వచ్చిందండి, జాతర వచ్చింది కదా జూలై, ఇప్పుడు అమావాస్య తర్వాత జ్యేష్ఠ మాసం అయిపోయి ఆషాఢ మాసం స్టార్ట్ అయింది.
అవును.
అవ్వగానే బోనాలు స్టార్ట్ అయింది. ఆ బోనాల్లో జాతరలు ఎంత మంది వస్తున్నారు చెప్పండి?
అవును. అవును.
వాళ్ళంతా హిందువులా, ముస్లిమ్సా, క్రిస్టియన్సా?
హిందువులు.
మరి ఆ హిందువులకి చెప్పి, అమ్మ రాజీవ్ గాంధీ ఇట్లా అన్నాడు మిమ్మల్ని, రాహుల్ గాంధీ ఇట్లా అన్నాడు అని చెప్పి వాళ్ళందరి చేత కూడా బోనాలప్పుడు కూడా నల్ల బ్యాడ్లు ధరింపజేసి చెప్పమని చెప్పలేరుగా. కానీ చెప్పరు, ఎందుకంటే ఆ బోనాలకి ఆ కాంగ్రెస్ వాళ్ళే ఫండింగ్ ఇస్తారు ఇప్పుడు.
చేస్తారు.
ఎందుకంటే గవర్నమెంట్ తెలంగాణలో అదే కదా.
అవును.
What I'm trying to say is that ఈ ప్రజలలో లేని ఆ హిందుత్వ ఫీలింగ్ ఎవరు తీసుకురాలేరు.
మన దగ్గర
ఇప్పుడు బోనాలు, మీరు అదే బోనాలు అనండి, బోనాలు తప్పు, వాళ్ళంతా హింసకులు, బోనాలు జాతర చేసేవాళ్ళు హింసకులు అనండి, వెంటనే రెచ్చిపోతారు.
అవును.
అంటే మీకు రాహుల్ గాంధీకి తెలుసు ఎక్కడ క్లిక్ చేయాలి, ఎక్కడ క్లిక్ చేయకూడదు, ఎక్కడ పిర్రగించాలి, ఎక్కడ జోలపాడాలి.
అవును. అవును.
మీరు హిందువులు కూడా తయారు చేసుకోండి అట్లా మిమ్మల్ని మీరు. నిన్న
అవును.
నాకు ఒక వాట్సాప్ వీడియో ఎవరో పంపించారు, మీరా లేదా ఎవరో అయితే దానిలో ఒక టీవీ యాంకర్ అడుగుతుంటాడు, ఒక ఎస్పీ అతను చెప్తుంటాడు, హిందువుల రాహుల్ గాంధీ అన్న తప్పులేదు, హిందువులు రకరకాలు ఉన్నారు, ఇట్లున్నారు, ఇట్లున్నారు, అట్లున్నారు, శైవులు ఉన్నారు, వైష్ణవులు ఉన్నారు, ఇది ఉన్నారు, అది ఉన్నారు అని చెప్పినప్పుడు, అయితే మీరు అదే విషయాన్ని ఇస్లాంలో కూడా ఇట్లనే ఉన్నారు, సున్నీలు ఉన్నారు, సూఫీలు ఉన్నారు, ప్లస్ అందులో హింసకులు ఉన్నారు, షియాస్ ఉన్నారు, టెర్రరిస్టులు ఉన్నారు అని చెప్పి చెప్పగలరా అన్నాడు.
షియాస్.
మై క్యా కరో హిందూ అంటే మళ్ళీ హిందూ కాదు, మీ ఇస్లాంలో ఉన్నారని చెప్పండి అన్నాడు. అంటే నేనే మై క్యా కరో హిందూ, మళ్ళీ అది హిందూ కాదు నువ్వు ఇస్లాం అని చెప్పు అన్నాడు. అంటే ఇహి ఇహి కితనా డర్తే హై డర్పుక్ లోగ్ ఆప్ అని చెప్పి తిట్టాడు పట్టుకొని.
అవును.
పట్టి తిడితే వాడు నోరు మూసుకున్నాడు.
అంటే విశేషం ఏంటంటే వాళ్ళకి ఓట్లు కావాలండి, ముస్లిం ఓట్లు.
ఎగ్జాక్ట్‌లీ.
గుత్త గంప గుత్తగా పడేవిది. హిందువులు పిచ్చోళ్ళు, వాళ్ళు ఏం చేసినా ఓటేస్తారు. వాళ్ళకు 500 పడేసామంటే అప్పటికప్పుడు అన్ని ఓట్లు పడిపోతాయి.
అంతే.
మీకు అంత అంత నీచమైన స్థితిలో హిందువులు ఉన్నారు. కాబట్టి మీరు నేను బాధపడి కాదు, వాళ్ళలో వాళ్ళకి రియలైజ్ అవ్వాలి. నేను అమ్మవారిని పూజిస్తున్నాను, నేను నారాయణను పూజిస్తున్నాను, నేను లక్ష్మీదేవిని పూజిస్తున్నాను, నేను శివుడికి భక్తుణ్ణి, నేను పార్వతీదేవి యొక్క భక్తుణ్ణి, ఇలా ఒక్కొక్కళ్ళు బ్రహ్మ భక్తులు, ఇట్లా నేను రకరకాల భక్తులు, మనమంతా కూడా ఆ పరమేశ్వరునే పూజిస్తున్నాము, మనమంతా హిందువులము. హిందువులు హింసకులు అన్నప్పుడు ఏ హిందువుని ఆయన అంటున్నాడు? బ్రహ్మను పూజించేవాడు అంటున్నాడా, విష్ణువుని పూజించేవాడు అంటున్నాడా? అంటే ఎవరిని పూజించినా హిందువే కదా. సో ఆ హిందువులు అంటున్నప్పుడు నువ్వు ఎలా అంటావు అని చెప్పి నిలదీయాలి మనము అనే ఒక కాన్సెప్ట్ వాళ్ళలో రావట్లేదు.
అవును. అవును.
ఎందుకు రావట్లేదు?
ఎందుకంటే మనకంతా కాస్ట్‌గా విడిపోయి ఉన్నాం కాబట్టి.
క్యాస్ట్గా విడిపోతే ఏమైందండి? హిందువు కదా నువ్వు.
మనకి అది లేదు సార్. అది
హిందూ అన్న పదం లేకపోతే క్యాస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది?
నాకు హిందూ కాదు సార్. నేను బ్రాహ్మణు లేకపోతే నేను రెడ్డిని అంతే. నేను హిందువుని కాదు. నేను బ్రాహ్మణు లేకపోతే రెడ్డి అంతే.
కరెక్టే, కానీ నువ్వు హిందూ అని కాకపోతే నువ్వు ఎందుకు నువ్వు గుడికి వెళ్తున్నావు, ఎందుకు పూజలు చేస్తున్నావు, ఎందుకు ఇది చేస్తున్నావు? నువ్వు ఏ కులం వాడివైనా నీకు ఒక దేవత దెయ్యము ఏదో ఒకటి ఉండాలి కదా.
ఉన్నా కూడా నేను ఇంతే.
లేదు శాస్త్రి గారు, దీన్ని చాలా సీరియస్గా వాళ్ళలో తెప్పించాలి, వాళ్ళలో చెప్పించాలి.
చెప్పేసి అవును. అవును.
లేకపోతే ఎట్లా?
బాగా చెప్పారు. కరెక్టే చేయాలి. యాహ్! ఓకే సార్ అయితే మరి.
ఓకేనండి సార్. ఓం.